మనం అంతా చాలా ఆనందంలో ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఒక దుష్ట పాలనని అంతమొందించి మరి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇటు ఉద్యోగస్తులకి, అటు పెన్షనర్లకి, రాష్ట్ర ప్రజానీకానికి, మన కులానికి ప్రత్యేకంగా ఒక మంచి జరుగుతుంది అనేటటువంటి ఆశతో ఉన్నాం. ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మరి మీ అందరికీ తెలుసు, చతురతతో ఈ రాష్ట్రాన్ని చక్కగా నడపగలిగేటటువంటి వ్యక్తిని chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. దానికి అదనపు బలాన్ని ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రికే దత్తుడుగా ఉన్నటువంటి, ఇది నేనన్నమాట కాదు, ప్రతిపక్ష నాయకుడు అన్నమాట. ఆయన chandrababu కాదు దత్తుడు, ప్రధానమంత్రికి.